అంటురోగాలు ప్రబలకుండా చూడమని ప్రతి ఆషాఢంలో ఊరు వాడ బోనాల జాతరై కదులుతుంది. ఉగ్రంగా ఉన్న ప్రకృతి దేవతను చల్లబరిచేందుకు జరిపేదే బోనాల సమర్పణ. ఆషాఢమాస బోనాల పండగ విశిష్టతపై కథనం. విరబోసుకున్న జుట్టు, నిప్పు కణికల్లాంటి ఎర్రని కండ్లు, బయటకు చాచిన పొడవాటి నాలుకతో ఉగ్రరూపంలోని మహంకాళి ఆకారాన్ని తెలంగాణ గ్రామాల్లో మైసమ్మ అని పిలుస్తారు. ఆ తల్లికి ఎన్నో పేర్లు. ఆమె రూపాన్ని బట్టి రకరకాలుగా కొలుస్తారు. కోటనే మహంకాళిగా భావిస్తే ఆమెను కోటమైసమ్మ అంటారు. దొరలగడిని మహంకాళిగా తలిస్తే ఆమె గడిమైసమ్మ. కట్టకు పడిన గండిని మహంకాళిగా భావిస్తే ఆమె గండిమైసమ్మ. చెరువును మహంకాళిగా భావిస్తే ఆమె కట్టమైసమ్మ. జంట నగరాల్లో, తెలంగాణ గ్రామాలలో మహంకాళి గుళ్లకు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రతి విశేషంలో ప్రకృతే ఉంది. ప్రకృతే దైవమనే సందేశమే ఉంది. ఊరు అనే పర్యావరణమే గ్రామదేవత. ప్రకృతి వైపరీత్యం సంభవిస్తే దేవత కళ్ళెర్రజేసింది అని అనుకుంటాడు మనిషి. శరీర ధర్మంలో మార్పు వల్ల వేడి చేసినట్టే మహమ్మారి ప్రబలడం వల్ల ప్రకృతికి వేడి చేసిందని భావిస్తాడు. ఈ ఉష్ణమే ఉగ్రం. అందుకే ప్రకృతి వైపరీత్యాల పేర్లు అమ్మవారి నామాలుగా జనబాహుళ్యంలో స్థిరపడ్డాయి. ఆ మార్పులు పెద్ద ఎత్తున సంభవిస్తే అది మహమ్మారి అవుతుంది. ఆ మహమ్మారిని అమ్మదేవతగా భావిస్తే మారెమ్మ అవుతుంది. ఇలా జీవితాన్ని కబళించే ప్రకృతి ఉగ్రరూపాలకు పేర్లు ఇవ్వడమే కాదు, రూపం కూడా ఇచ్చి గుడి కట్టుకున్నాడు మనిషి. మైసమ్మకు నల్లపోచమ్మ, తెల్లపోచమ్మ, ముత్యాలమ్మ, డొక్కలమ్మ, మారెమ్మ, ఉప్పలమ్మ తోబుట్టువులని జానపదుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఏడుగురు అక్కచెల్లెళ్లది ఉగ్రరూపమే. ఒక్కొక్కరు ఒక్కో రకమైన ఉగ్రత్వం ప్రదర్శిస్తారు. ఒంటిమీద నల్లని పొలుసులు సృష్టించే మహమ్మారిని నల్లపోచమ్మ అంటారు. తెల్లని పొలుసులు వస్తే అది తెల్లపోచమ్మ. దేహంపై కురుపులు ఏర్పడితే అది ముత్యాలమ్మ. రోగగ్రస్తమైన తరువాత శరీరం పక్కచిక్కి డొక్కలు తేలెట్టు అయితే డొక్కలమ్మ. ఉగ్రంగా ఉన్న ప్రకృతి దేవతను చల్లబరిచేందుకు జరిపేదే బోనాల సమర్పణ. కరువు కాటకాలు, వరదలు, అంటువ్యాధుల వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడల్లా ఆ ప్రకృతి దేవత ఆగ్రహాన్ని చల్లార్చేందుకు బోనమెత్తుతారు. కరువు కాటకాలు, అంటురోగాలు ప్రబలకుండా చూడమని ప్రతి ఆషాఢంలో ఊరు వాడ బోనాల జాతరై కదులుతుంది. వేడిగా ఉన్న శరీరాన్ని చల్లబరచడానికి చలవ చేసే ఆహారం తీసుకున్నట్లే ఉగ్రంగా ఉన్న అమ్మవారిని చల్లబరిచేందుకు సమర్పించే బోనంలో కూడా చలవ చేసే ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారికి సాకపోసే కళ్ళు, ఉల్లిగడ్డ, చింతపండు రసం, రతిపోసిన అన్నంపై చల్లిన వేడి నెత్తురు అన్నీ చలువ చేసేవే. వీటిని సమర్పిస్తే అమ్మవారు శాంతిస్తుందని భక్తుల నమ్మకం. కరువు, వరదల నుంచి కాపాడి అంటురోగాల బారిన పడకుండా కాపాడమంటూ ప్రకృతిని శాంతింపచేసే ఊరుమ్మడి కార్యక్రమం బోనాల పండుగ.
ఆషాఢం వానల కాలం. పల్లె పర్యావరణంలో తొలకరి చినుకులు ఎన్నో మార్పులు తీసుకొస్తాయి. నేల పదునుగా ఉంటుంది. తన కలలు పండాలని, పంట పండాలని రైతు ప్రకృతి దేవతను ఆరాధిస్తాడు. తొలకరి వానకు తొలిసాలు దున్నడంతో సేద్యం పని మొదలవుతుంది. అన్ని కులాల వారి ఇండ్లల్లో సంతోషాలు తెస్తుంది. వడ్రంగి వ్యవసాయ సామాగ్రిని మెరుగుపరుస్తాడు. కమ్మరి లోహ పనిముట్లు సిద్ధం చేస్తాడు. పంట పండితేనే కూలీలకు చేతినిండా పని. వాళ్లకు చెరువే ఆదరువు. ఆ చెరువు నీళ్లతో పొంగి పొర్లుతుంటే ముత్రాసి వాళ్ల చేపల వేటకు ఉపాధి. ఊరి మురికినంతా వదిలించే చాకలికి, కుండలు చేసే కుమ్మరికి కూడా చెరువు నీళ్లే ఆధారం. అందుకే చెరువును నింపి సల్లంగా చూడమని ప్రకృతిని కోరేందుకు ఊరంతా కదిలివస్తుంది. కాబట్టే బోనాల జాతర ఊరి నిర్మాణాన్ని బట్టి జరుగుతుంది. ఊళ్ళో ఎన్ని కులాలు ఉంటే అన్ని కులాల వారి భాగస్వామ్యంతో నిర్వహిస్తారు.
తెలంగాణ ప్రజలందరికీ ఆషాఢ మాస బోనాల శుభాకాంక్షలు. బోనాలు అనేది తెలంగాణ ప్రత్యేకత, సంస్కృతి సాంప్రదాయాలకు బోనాలు అనేది ప్రత్యేకత తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలో మొదటగా హైదరాబాద్, సికింద్రాబాద్ ఆషాఢ మాసంలో మొదలవుతున్నాయి. ఆషాఢ మాసం ది గోల్కొండ కోటలో జగదాంబ అమ్మవారి టెంపుల్లో మొదటి బోనం సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా మహంకాళి అమ్మవారి బోనాలు, బాల్కంపేట ఎల్లమ్మ బోనాలు ఆషాఢ మాసంలో జరుగుతాయి. ఆషాఢ మాసం మొదలుకొని ఈ బోనాలు శ్రావణ మాసం వరకు తెలంగాణ మొత్తంలో జరుపుకోవడం జరుగుతుంది. అమ్మవారికి బోనం సమర్పించడం అంటే నైవేద్యాన్ని సమర్పించడం అనమాట. మనం కోరుకున్న కోరికలు నెరవేర్చుకోవడం కోసం ఆషాఢం జ్యేష్ఠ మాసంలో వచ్చే విపరీతమైన వర్షాలు కానీ, అదేవిధంగా రైతులకు పాడి పంటలు పండడానికి, పిల్లలకు పెద్దలకు వచ్చే అంటువ్యాధులను నుంచి రక్షించడానికి మా అమ్మవారికి మనం బోనం సమర్పించడం జరిగి, అదేవిధంగా కోరికలను కోరుకోవడం జరుగుతుంది. అమ్మవారి జాతరలో, బోనాల జాతరలో డప్పు వాయిద్యాలు, శివశక్తుల శివాలు, అదేవిధంగా పొట్టేలు ఊరేగింపులు, ఇవన్నీ అంగరంగ వైభవంగా తెలంగాణ ప్రజలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణలో ఆషాఢ మాసంలో మొదలుకొని శ్రావణ మాసం వరకు బోనాలు అన్ని దిక్కులా జరగడం జరుగుతుంది. సంస్కృతి సాంప్రదాయాలకు నిలువైన బోనాల జాతరను తెలంగాణ పండగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో మొదలయ్యే బోనాలకి శ్రావణ మాసం వరకు జరిగే బోనాలకి విదేశాల్లో ఉన్న, వేరే దగ్గర ఉన్న అందరు బోనాల పండగ అప్పుడు గ్రామాలకి వచ్చేసి అందరు కుటుంబ సభ్యులతో సమేతంగా బోనాలు ఆడపడుచులు జరుపుకోవడం జరుగుతుంది. అమ్మవారిని ఒక ఆడపడుచులాగా భావించి అమ్మకి బోనం సమర్పించి, అదేవిధంగా మొక్కులు చెల్లించి వడిబియ్యాలు కూడా సమర్పించడం జరుగుతుంది. అందరు ఆడపడుచులందరూ ఒక దగ్గరికి వచ్చి ఫ్యామిలీ సమేతంగా, కుటుంబ సమేతంగా బోనాలు సమర్పించి ఊళ్ళో ఉన్న గ్రామ దేవతలు పోచమ్మ, ఎల్లమ్మ, ముత్యాలమ్మ అందరి గ్రామ దేవతలకు అమ్మవారికి బోనాలు నిర్వహించడం జరుగుతుంది. గ్రామ పండగ కూడా చేసుకోవడం జరుగుతుంది తెలంగాణ మొత్తము. ఈ పండగకి అందరూ వేరే వేరే ఊర్లలో ఉన్న, వేరే దగ్గర ఎక్కడ ఉన్నా అందరూ ఒక దగ్గరికి వచ్చి ఈ పండగను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఆషాఢ మాసంలో మనకు సంతోషమైన పండుగ, పెద్ద పండుగ అంటేనే బోనాల పండుగ. ఈ పండుగ మరి ఉగాది వెళ్ళిన తర్వాత చాలా రోజులకు మరి మొట్టమొదటిసారిగా ఆషాఢం వస్తుంది. ఆషాఢ మాసంలో మనం బోనాల పండుగ ఒక ప్రత్యేకత. ఆషాఢ మాసంలోనంటే అమ్మవారంటే బయలుదేరుతుందంట బయటికి. ఆడపిల్ల ఎవరింటికి వెళ్తామా అని చెప్పేసి ఆ ఒక ఊరిని సంరక్షించడానికి, గ్రామాన్ని కానీ మొత్తం ప్రజల్ని సంరక్షించడానికి బయటికి వెళ్తుందంట అమ్మవారు. అమ్మవారు ఒక ఆడపిల్లలాగా మన ఇంటికి వస్తుంది కాబట్టి అమ్మవారికి నైవేద్యం లాగా బోనం మనం పెడతామని చెప్పి ఆ బోనంలో వివిధ ఆచారాల ప్రకారం ఒక ఇంటింటి ఆచారం ప్రకారం ఒకరు పరమాన్నం వండుతారు, ఒకరు బియ్యంలో పసుపేసి తెల్లన్నం వండుతారు, రకరకాలుగా పానకం ఆమెకు అమ్మవారికి పానకం పోస్తారు. మరి అలాగే అమ్మవారిని అమ్మ చల్లగా చూడమ్మా, మరి మా ఇంటి మొత్తం పెద్దల్ని కానీ చిన్నపిల్లల్ని కానీ, మరి ఈ ఆషాఢ మాసం పండుగ అంటేనే మరి బయటకు పోయిన వాళ్ళు కూడా వచ్చి మొక్కితే అమ్మవారికి ఏది మొక్కితే అది వరాలు ఇస్తుందని చెప్పేసి మనకు ఒక నానుడి. ఎందుకంటే మరి హైదరాబాద్లో ఉజ్జయిని మహంకాళి టెంపుల్లో అయిన తర్వాత తెలంగాణ గ్రామం వాళ్ళు ముందు సిటీలో స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి గోల్కొండ బోనాలు, గోల్కొండ బోనం తర్వాత మరి తర్వాత గ్రామాలు గ్రామస్థాయి కూడా ఈ పండుగను చేసుకుంటారు. ఈ పండుగ అమ్మవారి యొక్క విశిష్టత ఏంటంటే అమ్మవారిని మరి చిన్నపిల్లలకు అమ్మవారు పోస్తుంది, అమ్మవారిని చిన్నపిల్లల్ని సంరక్షిస్తుంది, అమ్మ కాపాడుతుంది అని చెప్పి కూడా మనం ఇంటి దేవత అమ్మవారు అంటే మన ఇంటికి ఒక ఆడపిల్లలాగా. ఇప్పుడు ఆడపిల్ల వస్తే మనం ఎట్లా ఆమెకు సార చీర పెట్టి మంచి నైవేద్యం, భోజనం అంటేనే బోనం అనమాట. భోజనం అంటే ఇప్పుడు ఆడపిల్ల వచ్చిందంటే ఒక ప్రత్యేకమైన వంట చేసి మనం ఎట్లా ఆడపిల్లకు సంతృప్తిని పరుస్తుంది, అదేవిధంగా అమ్మవారిని కూడా సంతృప్తి పరచడానికి మనము బోనం వండి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. మరి ఎందుకంటే బోనంలో మరి ఒక వేపాకు కూడా పెట్టుకొని జ్యోతిని వెలిగించుకొని మరి డప్పు సప్పులతోటి మరి ఆ అమ్మవారి ఉన్న గుడికి వెళ్ళి అమ్మవారికి సమర్పించుకోవడం జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి అందరం కోరుకుంటాం అన్నమాట. ఈ బోనాల పండుగ యొక్క విశిష్టత మనకు తెలంగాణలో పెద్ద పండుగ అంటేనే బోనాల పండుగ, ఆ తర్వాత బతుకమ్మ పండుగ. అందుకే అమ్మవారి ఆషాఢ మాసంలో అమ్మవారిని చీర సారతోటి మరి మరి ఆమెని కొలుసుకుంటాము. మరి అందరికి కూడా అమ్మవారి దయా కృప ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.